హలో అండి, ఈరోజు ఈ పూట వీడియో ఏంటంటే తెల్ల జిల్లేడు చెట్టు చూపిస్తున్నాను చూడండి. ఇక్కడ మా సెంటర్లో మిడిల్లో పడింది చెట్టు, మా ఇంటి దగ్గర పడింది.
ఆ వినాయకుడి
ఇవాళ ఏంటంటే ఈ తెల్ల జిల్లేడు చాలా మంచి వైద్యానికి కూడా ఉపయోగపడుతుంది.
దారానికి
విఘ్నేశ్వర బొమ్మకి ఉపయోగపడుతుంది.
మన పెద్దవాళ్ళు చేస్తారు కూడా
మనం పూజ చేసుకోవడానికి కూడా చాలా బాగుంటుంది. మళ్ళీ పోతే పిల్లలకి మన గొంతు నొప్పి అలాంటివి ఏమైనా వస్తే ఆ పాలు గిల్లి పసుపు పొడి గొంతు కింద రాసుకున్న చాలా బాగుంటుంది.
చాలా ఉంది. తెల్ల జిల్లేడు ఇలా ఉంటుంది.
మోకాళ్ళ నొప్పికి కూడా చాలా బాగా పనిచేస్తుందండి. కాళ్ళు వాపులు వచ్చిన, మోకాళ్ళు వాపులు వచ్చిన పాలు రుద్దేసి పసుపు పొడి అంతా రుద్దేసి కాళ్ళు ఎత్తి హైట్లో పెట్టుకుంటే ఆ నీరు అనేది నైట్ పూట బాగా లాగేస్తుంది.
మోకాళ్ళ నొప్పులు కూడా ఈ జిల్లేడు మోకాళ్ళ నొప్పులకి జిల్లేడు పాలు రాస్తారు.
చాలా మంచి వైద్యంగా చెట్టు ఇది.
రక్తం వచ్చినా కూడా గోరుముద్దలు పాలు పోసుకొని రాసుకోవాలన్నమాట.
ఎక్కడైనా దొరికితే మీరు వదలొద్దండి. మన పరిధిలో ఉండకూడదు, అంటే మన స్థలంలో ఉండకూడదు, దూరంగా ఉండాలి కొద్దిగా.
ఇంకొక విషయం ఏంటంటే చిన్న పిల్లలు మోకాళ్ళ నొప్పులు వచ్చి ఏడుస్తూ ఉంటారు.
మాకు పక్కనే వచ్చింది, అది మేము కొద్దిగా కొట్టేయాలనే ప్లానింగ్లో ఉండాను, దూరంగా వేయాలనేసి పక్కన గోడ ఆనుకునే వచ్చింది.
ఈ పండుటాకు తీసుకుని, పండుటాకులు తీసుకుని ఆముదం రాసి
ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
దీపం దగ్గర సెగ చూపించి వేసుకోండి అనమాట బొడ్డు దగ్గర. అంటే అరుగుదల బాగా వస్తుంది, వాళ్ళకి జీర్ణక్రియ బాగా పనిచేస్తుంది.
Okay, bye friends.